ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం కిష్టారం గ్రామం. ఈ గ్రామంలో ఎన్నో సంవత్సరాలుగా ప్రాణాలు కోల్పోతున్నా పట్టించుకోవడం లేదని ధర్నా చేపట్టిన ప్రజలు ఈరోజు ఖమ్మం జిల్లా ఎంపీ రఘురాం రెడ్డి వీరిని కలిసి వీరి సమస్యలో ముగ్గురు మంత్రుల సహాయంతో
కేంద్రం వద్దకు తీసుకువెళ్తామని హామీ ఇచ్చారు. అలాగే వీరితో పాటు టీజీఐడిసి చైర్మన్ మువ్వ విజయ్ కుమార్ మాట్లాడుతూ ఈ బంకర్ ఇక్కడ నుండి మార్చడానికి మా వంతు సహాయం చేస్తామని మంత్రి శ్రీనివాస్ రెడ్డి మరియు తుమ్మల నాగేశ్వరరావు అలాగే సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ అందరం కలిసి ఈ అంబేద్కర్ వాసులకు న్యాయం జరిగేలా కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మనం డిపిఆర్ అన్నది మీరు అన్నారు, ఇప్పుడు దాన్ని కూడా తెప్పించి చూస్తాను. అయితే ఆడ పెట్టుకోవచ్చు. సరే, దాన్ని ఎగ్జామిన్ చేద్దాం. అంటే మొదటిసారిగా నా దృష్టికి తీసుకొస్తుండ్రు, మొదటిసారిగా
ఇదంతా నిబంధనలకు విరుద్ధంగా చేశారు సార్. ఇది నిబంధనల ప్రకారమే చేయలేదు.
కరెక్టే, కానీ మీరు ఇప్పుడే నా దృష్టికి తీసుకొస్తున్నారు కదా,
ఇప్పుడు గవర్నమెంట్ మాది, మా పనులు జరగాల, మేము కోరుకునేది అదే.
కరెక్టే.
మీ దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళను.
ఎప్పుడు తీసుకొచ్చారు? నా దృష్టికి అయితే తీసుకెళ్ళలేదు, ఇది మొదటిసారి తీసుకొస్తున్నారు.
ఇప్పుడే సార్, ఇప్పుడే సార్, ఇప్పుడే సార్ మీ దగ్గర.
సరే చూద్దాం, డెఫినెట్గా ఈఎం గారితో మాట్లాడదాం, డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడదాం. అంటే కొంత స్టేట్ గవర్నమెంట్ ఉంది, కొంత సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఉంది. కానీ సెంట్రల్ గవర్నమెంట్ది అంటే వాళ్ళకి అవగాహన ఉండదు, వీళ్ళు ఇచ్చిన దానికే వేసేస్తారు వాళ్ళు, అలొకేషన్ ఫండ్స్ అలొకేషన్ ఇస్తారు అన్నమాట. ఇది మన మంత్రి గారితో మాట్లాడి, మన తుమ్మల గారితో మాట్లాడి, అదేవిధంగా భట్టి గారితో కూడా మాట్లాడదాం. ఎందుకంటే వారికి కూడా దీంతో కొంత లింక్ ఉంది కదా, ఎందుకంటే పవర్ అనేది వారి చేతి కిందనే వస్తుంది. వారితో కూడా మాట్లాడదాం. మీరు ఒక రిప్రజెంటేషన్ భట్టి గారు కూడా ఇవ్వండి.